దేవుని యొక్క మాటలు మనము పరిశీలన చేస్తే అసలు ఎలా ప్రేమించాలి, ఎలా ప్రేమించాలి దేవుని యొక్క నామములో మనం ఎలా ప్రేమించాలి సహోదరుల్ని అంటే, ఆయన మాట్లాడుతున్న మాటలు యోహాను రాసిన పత్రిక మొదటి పత్రిక మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో మనం చూడగలిగితే అక్కడ మాట్లాడుతున్న మాటలు, చిన్నపిల్లలారా మాటలతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమించాలి. ఎలా ప్రేమించాలి? క్రియతో సత్యముతో. క్రియ అంటే పని, సత్యం అంటే నిజం. నిజమైన పనితో మనుషుల్ని ప్రేమించాలని చెప్తున్నాడు దేవుడు. ప్రేమించే ఆ లక్షణము క్రియ ఉండాలి, అందులో సత్యం ఉండాలి, అసత్యం ఉండకూడదు. ఎప్పుడైతే అలా ప్రేమిస్తామో అప్పుడు మనం దేవునికి కుమారులము, కుమార్తెలము. రెండో విషయం ఏమిటి అంటే, అదే యోహాను రాసిన పత్రికలో మూడవ అధ్యాయము పదహారవ వచనంలో చూడగలిగితే, ఆయన మన నిమిత్తము తన ప్రాణం పెట్టెను గనుక దీని వలన ప్రేమ ఎట్టిది తెలుసుకొనుచున్నాము. మనము కూడా సహోదరుల నిమిత్తము తన ప్రాణములు మన ప్రాణములను పెట్టబద్ధులమై ఉన్నాము. ఏం చేయాలంట? ప్రాణం పెట్టాలి. నిజానికి ప్రాణం పెడతాం మనం, పెట్టగలుగుతామా అంటే చాలామంది ఆలోచించే మాటలు ఏంటంటే, ఆ సమయం దాకా అంటారు, నేను నీకోసం ప్రాణం ఇస్తానంటారు, నీకోసం నేను చావడానికైనా సిద్ధం అని ఎన్నెన్నో మాటలు ఎన్నెన్నో మాటలు. పెళ్లి ప్రమాణాల్లో కూడా ఈ మాట ఉంటుంది. ఏమండి, పెళ్లి పెళ్లి ప్రమాణాల్లో బ్రతుకునంత కాలము మీతోనే కాపురం చేయదు. కాపురం అంటే is equal to ప్రేమ. ప్రేమిస్తాను, నీతోనే ఉంటాను అని దేవుని ఎదుట ప్రమాణం చేసినప్పటికీ కూడా మనం ఏమైపోతామంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని విషయాల్లో తప్పిపోతాం. ఐదే ఐదు నిమిషాలు చెప్తానండి, మీరు ఏం కంగారు పడకండి. ఐదు నిమిషాలే, మీకు ఏదో పెద్ద చెప్పేది. నేను ఎక్కడికి వెళ్ళినా పది యాభై మంది పాస్టర్ గారులు ఉన్నా, ఇరవై మంది పాస్టర్ గారులు ఉన్నా, ఎంతమంది పాస్టర్ గారు ఉన్నా నాకు ఖచ్చితంగా వాక్యం ఇస్తారు. ఎందుకో తెలుసా? రెండు నిమిషాల్లో అయినా నేను అనుకున్నది ఆ కంటెంట్ అంతా కూడా చెప్పగలుగుతాను, ఒకే మాటలో చెప్పగలుగుతాను. కనుక నాకు ఎక్కడికి వెళ్ళినా దైవ సేవకులు చక్కగా వాక్యం ఇస్తారు. ఎన్ని నిమిషాలు అయినా చెప్పగ ఎన్ని నిమిషాలు అంటే అన్ని నిమిషాలు చెప్పేస్తాను అంతే. అన్ని నిమిషాలకు ఒక్క నిమిషం కూడా చెప్పను, ఒక సెకండ్ కూడా దాటను కూడా జాగ్రత్తగా చూసుకున్నాను. అవసరమైతే ముందు సెకండ్లోనే మా మానేస్తాను.
కనుక దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుడు చెప్తున్న మాటలు ఏమిటి అంటే, మనము మన సహోదరుని కానీ దేవుణ్ణి కానీ ప్రేమించేటప్పుడు అందులో సత్యం ఉండాలి, క్రియ ఉండాలి. ఆ సత్యము క్రియ ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు ప్రాణం పెట్టే బద్దులమవుతాము. ప్రాణం పెట్టగలిగే అంతటా ఆలోచనలు వస్తాయి. దేని నిమిత్తం అంటే దుర్నీతి విషయంలో ప్రాణం పెట్టవసరలా, పాప విషయంలో ప్రాణం పెట్టవసరలా. దేని విషయంలో అంటే నీవు వాక్యము ప్రకటించేటప్పుడు చివరికి నీకు మరణం ఎదురైనప్పటికీ కూడా దానికి నీవేమాత్రము కూడా భయపడక ఎదురు వెళతావని దేవుడు చెప్తున్నాడు, ప్రేమిస్తావని చెప్తున్నాడు. కనుక ఈ ప్రేమలో నడుస్తున్నప్పుడు మనకి చెయ్యకూడనివి చేసే చేసేవి కూడా మనకి ఈ కొరింథీయులు రాసిన ఉత్తరంలో రాశాడు. ఏమంటున్నాడు? మొదటిది దీర్ఘకాలము సహిస్తుందంట. ఏంటంట? ప్రేమ. ప్రేమ మనలో ఉంటే మన ప్రియ సహోదరులు, భార్య కానీ భర్త కానీ పిల్లలు కానీ ఏదైనా తప్పు చేస్తే, ఏదైనా మాట్లాడగలిగితే, ఏదైనా గమ్ముని నోరు జారిపోతే మన విషయంలో ఏం చేస్తాం? దీర్ఘకాలం సహించాలి. యోబు గారు దీర్ఘకాలం సహించాడండి. అప్పుడే మొదలెట్టింది అనుకుంటున్నారా ఆమె? యోబు గారిని వారి యొక్క భార్య అప్పుడే మొదలెట్టింది అనుకుంటున్నారా? కాదు కాదు, పొరపాటు. లోపల ఉన్నవి ఎప్పుడూ కూడా బయటకు వస్తూనే ఉంటాయి. హృదయం నిండింది అత్తమాట నోరు మాట్లాడుతూనే ఉంటుంది. ఎప్పటి నుంచి ఉంది ఆవిడికి అంటే ఎప్పటి నుంచో ఉంది, కానీ అప్పుడు దాకా చెప్పలేదు. కానీ సందర్భం వచ్చింది, దేవుని దూషించి చావు. ఇకనైనా నీ విడిచిపెట్టమంటే ఎప్పటి నుంచి చెప్తుందని అర్థం? ఇకనైనా అంటుందంటే ఎప్పటి నుంచి అంటుంది? ఎప్పటి నుంచో అంటుంది ఇకనైనా. చూసారా? కనుక దేవుడు మనకు చెప్పే మొట్టమొదటి మాట, ప్రేమ మనలో ఉంటే దీర్ఘకాలము సహిస్తాము. రెండవది దయ చూపిస్తాము. దయ ప్రతి ఒక్కరి పట్ల, వారి యొక్క అపవిత్రులు కానివ్వండి, పాపులు కానివ్వండి, అవినీతిమంతులు కానివ్వండి, యేసు ప్రభు ఎలాగైతే చూపించాడో అలాంటి ప్రేమ దయ చూపిస్తాం. గుడ్డి వారి మీద దయ చూపించాడు, రోగుల మీద దయ చూపించాడు. ఒక స్త్రీ ఆ పాపంతో కొనిపో వచ్చి కొనిపోచ్చినప్పుడు అప్పుడు ఆమె మీద కూడా దయ చూపించాడు. ఇలా అన్ని కోణాల్లో దయను మాత్రం చూపించడము ఆయన మానలేదు. మనము కూడా దయ చూపించాలని దేవుడు చెప్తున్నాడు. మూడో విషయము, మచ్చర పడకూడదు. వాళ్ళు ఎదిగిపోతున్నారు మనం ఎదగట్లేదు, వాళ్ళు ఎదిగిపోతున్నారు మనం ఎదగట్లేదు అని ఏమాత్రము కూడా అనుకోకూడదు. కనుక మనం ఏమవకూడదు, మచ్చర పడిపోకూడదు. నాలుగవది, డంబముగా ప్రవర్తించకూడదు. అంటే డంబం అంటే అబద్ధాలు. అబద్ధాలు మనం మాట్లాడకుండా జాగ్రత్త పడాలి. ఇంకొకటి ఐదవది ఏమిటంటే ఉప్పొంగకూడదు.
మనం ఏం చేయకూడదు? ప్రేమ ఉంటే ఉప్పొంగదు. నాకు అంత ఉందని ఉప్పొంగకూడదు, నాకు వాళ్ళు ఉన్నారని ఉప్పొంగిపోతారు, నాకు వీళ్ళు ఉన్నారని ఉప్పొంగిపోతారు, నాకు అందముందని ఉప్పొంగిపోతారు. ఇలా రకరకాల ఉప్పొంగడంలో మనం అణిగి మణిగి ఉండాలని దేవుడు చెప్తున్నాడు. కనుక ఉప్పొంగకూడదు, అమర్యాదగా నడుచుకోకూడదు. మన ఇంటికి వచ్చిన వారి దగ్గర అమర్యాదగా నడవకూడదు, మర్యాదగా నడుచుకోవాలి. వారి ఎవరైనా కానివ్వండి, మన శత్రువులైనా కానివ్వండి, ఎవరైనా వచ్చినప్పుడు అమర్యాదగా నడవకూడదు. ప్రయోజనాల కొరకు ఆశించకూడదంట. ఎన్నవది అంటే ఏడవది, ప్రయోజనాల కొరకు ఆశించకూడదు. ఎనిమిదవది, త్వరగా కోపడకూడదు. మనకు కోపం ఎక్కువ ఏమండి, చిన్నదానికి కోపమే, పెద్దానికి కోపమే, పిల్లల మీద కోపము, భర్త మీద కోపము, భార్య మీద కోపము, ఇలా కోపాల్లో అనేక రకాలైన కోపాలు మనకి వస్తున్నప్పుడు మనం ఏమవ్వకూడదు? త్వరగా కోపడకూడదని దేవుడు చెప్తున్నాడు. కనుక ఇవన్నీ ఇలాగుండగా ఇంకా చాలా ఉన్నాయి లైన్లు. కనుక ఈ యొక్క మాట చెప్పి నేను ముగిస్తానండి. ప్రేమించలేకపోతే మనమంట కొరింథీయులు రాసిన మొదటి ఉత్తరం పదహారవ అధ్యాయం రెండవ ఇరవై రెండవ వచనం అంటాడు, మనమంట ప్రేమ లేకపోతే శపించబడిన వారమంట. ఏమి లేకపోతే? దేవుని దగ్గర మనకు ప్రేమ లేకపోయినా, మనుషుల దగ్గర ప్రేమ లేకపోయినా శపించబడిన వారము. ఇది మొదటిది, జ్ఞాపకం పెట్టుకోండి. రెండవది, అది యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదవ వచనం అంటాడు, ప్రేమ ప్రేమ లేకపోతేనంట ప్రతివాడును దేవుని సంబంధు కాడంట. దేవుని సంబంధి కానే కాడు. అంటే ప్రేమ ఉంటేనే దేవుని సంబంధి. ఇంకో విషయము, అదే పత్రిక పాఠంలో మూడవ అధ్యాయం పద్నాలుగు వచనం అంటాడు, ప్రేమ లేకపోతే మరణమందు నిలుచున్నాడంట. అంటే ప్రేమ లేకపోతే ఏం లేదు, ఇప్పుడు మనకి జీవం లేదు. ప్రేమ లేకపోతే జీవం లేదు కనుక మరణమందు నిలిచి ఉన్నామంటాడు. ఇంకో అపరిచి సుపరిచితమైన వాటి ఏంటంటే అదే పత్రికలో నాలుగవ అధ్యాయం ఎనిమిదో వచనం అంటాడు, ప్రేమ లేకపోతేనంట ఆడు దేవుని వాడు కాడంట. సరే, మనం ప్రేమ కలిగి ఉంటేనే దేవుని వారము. ప్రేమ కలిగి ఉంటే మరణం మీద మనకి మన మీద మరణానికి ఏ అధికారం లేదు. ప్రేమ ఉంటే దేవుని సంబంధి, ప్రేమ లేకపోతే దేవుని సంబంధి కాడు. ప్రేమ ఉంటే శపించబడిన వాడు కాదు, దీవించబడిన వాడు. శాపం మన మీద ఏమాత్రము కూడా ఉండదు. భూ సంబంధమైన శాపము కానివ్వండి, పర సంబంధమైన శాపము కానివ్వండి, ఏ శాపము కూడా మన యందు నిలిచి ఉండదని దేవుడు చెప్తున్నాడు. గనుక ప్రేమను వృద్ధి చేయగోడు వాడు తప్పిదాలను దాచిపెట్టాలి. ఇలా దాచిపెట్టేందుకు దేవుడు తన పరిశుద్ధాత్మను మనందరికీ అనుగ్రహించునుగాక. అటి కృప దేవుడు మనకు తోడైండి సహాయం చేస్తూ ఆయన రాజ్యానికి నడిపించునుగాక. సమస్త జ్ఞానం మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకు తలంపులకు కావలియుండునుగాక.